హాయ్ అండి అందరికీ నమస్కారం నేను మీ గోదావరి అబ్బాయి రవితేజ అందరూ ఎలా ఉన్నారండి బాగున్నారా బ్రహ్మాండంగా ఉండే ఉంటారు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు మన ఛానల్లోకి మొదటిసారిగా వస్తే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ రోజైతే ఫామేల తోటలో పనికైతే వెళ్ళిపోయామండి చూడండి ఫామేలు గెలల కంటే కింద రాలిపోయిన కాయలే ఎక్కువండి ఇప్పుడు రేగుపల్లి సీజన్ కదండి ఇప్పుడు చెట్టు కింద రేగబల్ ఎలా రాలతాయో అలా ఉన్నాయండి చూడండి కాయలు ఒక రకం అయితే కాదు చెట్టు చుట్టూరు కాయలేనండి అసలు ఒక రకంగా అయితే రాలే చూడండి మా వాళ్ళు కూడా ఎలా ఏరుతున్నారు రేగబల్ ఏరినట్టు నడాలైతే అండి ఈరోజు మాత్రం అసలు మొత్తం కాయలన్నీ ఇంకా తీసుకుని లోడ్ చేసి ట్రాక్టర్ మీద అయితే లోడ్ చేస్తామండి చూడండి ఫామీర తోటని మొదటిసారి చూస్తున్నారా లేకపోతే ముందు ఎప్పుడైనా చూసారా లేదా కూడా కామెంట్ చేయండి ఇంకా మంచి వీడియోస్ కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ధన్యవాదములు